సార్, ఇప్పుడు ఏంజిల్స్ నంబర్స్ కానివ్వండి, అదేవిధంగా ఫ్యాన్సీ నెంబర్స్ కానివ్వండి, ఫోన్లలో ఎందుకు వాడకూడదు అంటే ఏం చెప్తారు సార్?
అయితే చాలామంది మనం గమనిస్తే విఐపీలు కానివ్వండి, సెలబ్రిటీలు కానివ్వండి, టాప్ బిజినెస్ మ్యాన్స్ కానివ్వండి, పొలిటికల్ లీడర్స్, వీళ్ళంతా ఈ ఫ్యాన్సీ నంబర్స్, ఏంజల్ నంబర్స్ ఎందుకు వాడతారంటే నంబర్ చూడ్డానికి ఒక రిథమిక్గా, అట్రాక్టివ్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని వాడతారు. కానీ మొబైల్ numerology పరంగా చూసినప్పుడు అది చాలా రాంగ్ అండి.
ఓకే.
ఉదాహరణకి మీకు ఒక నంబర్ చెప్తాను చూడండి. ఎవరి మొబైల్ నంబర్లలో అయితే ఈ మల్టిపుల్ ఫోర్ ఉంటుందో అటువంటప్పుడు ఆ వ్యక్తికి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ రావడము, కోర్టు కేసులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం నేను ఫ్యాన్సీ నంబర్లు వాడొద్దు అని చెప్తూ ఉంటాను. ఒక్కొక్క ఫ్యాన్సీ నంబర్కి ఒక్కొక్క డిఫెక్ట్స్ ఉంటాయండి. ఉదాహరణకి ఎవరి మొబైల్ నంబర్లలో అయితే మల్టిపుల్ వన్ ఉంటుందో ఇటువంటి వ్యక్తులకు ఇగో ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏ వ్యక్తుల్ని కూడా వాళ్ళు సరిగా పలకరించలేరు, వాళ్ళు ఈగోగా ఉంటారు, నేను ఎవరికంటే తక్కువ అని ఆ ఫీలింగ్లో ఉంటారు. అదేవిధంగా మీ మొబైల్ నంబర్లలో ఎక్కువగా మల్టిపుల్ సెవెన్స్ వచ్చాయి అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి వ్యక్తులు మీరు గమనించుకోండి, ఎప్పుడు హాస్పిటల్ల చుట్టూ కానీ స్వామీజీల చుట్టూ, బాబాల చుట్టూ తిరుగుతూ ఉంటారు మల్టిపుల్ సెవెన్ రావడం వల్ల. అదేవిధంగా మల్టిపుల్ సిక్స్ రావడం వల్ల ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా ఎక్కడెక్కడ ఉంటారు అంటే మల్టిపుల్ సిక్స్ వచ్చే వ్యక్తులు ఎక్కువగా మనీ ఖర్చు చేస్తూ ఉంటారు. దుబారా ఖర్చు, డబ్బు వస్తూ ఉంటుంది, దాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంకా సంపాదించి వాళ్ళు ఏం ఉపయోగం? కానీ వాళ్ళకి తెలియదు ఈ మల్టిపుల్ సిక్స్ వల్ల డబ్బు ఖర్చు అవుతుంది అనేది. అదేవిధంగా date of birth లో మీకు మల్టిపుల్ ఫైవ్ ఉన్నా, అదేవిధంగా మీ మొబైల్లో మల్టిపుల్ ఫైవ్ ఉన్నా కూడా, ఏంజల్ నంబర్స్ ఉన్నా అపనిందలు అనేవి రావడం జరుగుతుంది. మీరు ఏదై తప్పు చేసినా చెయ్యకపోయినా కూడా ఈ ఫైవ్ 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 అనే నంబర్స్ మీ మొబైల్ నంబర్లలో మల్టిపుల్గా రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వేరే వాళ్ళు చేసిన తప్పు ఆ అపనింద మీ మీద రావడం జరుగుతుంది, గమనించండి. మల్టిపుల్ టూ ఉందనుకోండి, మల్టిపుల్ టూ ఉండడం వల్ల మొబైల్ నంబర్లలో చాలా సెన్సిటివ్గా ఉంటారండి. ఇటువంటి వ్యక్తులు ఛాలెంజెస్ని స్వీకరించలేరు, జీవితం అంటే భయపడుతూ ఉంటారు, కుటుంబాన్ని సమర్థవంతంగా పోషించలేము అని చాలా సెన్సిటివ్గా ఉంటారు. కాబట్టి మల్టిపుల్ టూస్ మొబైల్ నంబర్లలో వాడకండి. మల్టిపుల్ త్రీస్ కనుక మీరు వాడితే మీ మొబైల్ నంబర్లలో ఇటువంటి వ్యక్తులు ప్రొఫెషనల్గా సక్సెస్ అవుతారు, కానీ ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేస్తారు. వీళ్ళ సొంతం కంటే కూడా సమాజానికి ఎక్కువగా ఎప్పుడు సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్లో ఉంటారు, కానీ వాళ్ళ ఓన్ లైఫ్ని వీళ్ళు మర్చిపోతూ ఉంటారు. అదేవిధంగా మల్టిపుల్ ఎయిట్ మొబైల్ నంబర్లలో కనుక మల్టిపుల్ ఎయిట్ ఉంటుందనుకోండి, లైఫ్ అంతా struggles, delay, disturbances and late settlement ఉంటుంది.
మల్టిపుల్ నైన్స్ ఉంటే అగ్రెసివ్గా ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు, ఎప్పుడు తగాదాలతో కూడిన జీవితం ఉంటుంది, లైఫ్ అనేది అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది. మల్టిపుల్ నైన్స్ కూడా వాడకండి. చాలామందికి ఒక సందేహం వచ్చి ఉంటుంది ఇప్పుడు, సరే ఇవి వాడకూడదు అంటున్నారు కదా, మరి ఎటువంటి నంబర్స్ వాడాలి, మొబైల్లో ఏముంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనేది చూడండి. ఎవరైనా సరే ఒక లక్కీ మొబైల్ నంబర్ తీసుకునేటప్పుడు ఒక నైన్ బేసిక్ రూల్స్ ఫాలో కావాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక mobile number lucky mobile number కావాలి అంటే మీ date of birth ఏంటో ఒకసారి చూసుకోండి. మీ డేట్, మంత్, ఇయర్ని బట్టి మీ లక్కీ నంబర్ని బట్టి తీసుకోవాలి. First rule. Second rule ఏంటంటే మీ పేరుకు కూడా మ్యాచ్ కావాలి. మీరు తీసుకున్న నంబరు మీ numerology ద్వారా మీ పేరుకు మ్యాచ్ అయినప్పుడు మాత్రమే అది మీకు లక్ని అందిస్తుంది. మూడోది, మీరు చేస్తున్న ప్రొఫెషన్ ఏంటి. చాలామంది అందరూ ఒక ఫ్యాన్సీ నెంబర్ వాడారని దాన్ని తీసుకుంటారండి. అటువంటి నెంబర్ అలా వాడకూడదు. మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, మీరు మీడియా రంగంలో ఉన్నారా, అగ్రికల్చర్లో ఉన్నారా, రాజకీయంలో ఉన్నారా, పొలిటికల్ లీడర్గానా, బిజినెసా, లేకపోతే స్టూడెంట్సా, మీరు ఎడ్యుకేషన్ సిస్టంలోనా, లేక ఫారిన్కి వెళ్ళాలనుకుంటున్నారా, సాఫ్ట్వేర్లో ఉన్నారా, IT సెక్టార్లో ఉన్నారా, అదేవిధంగా మీరు స్టాక్ మార్కెట్లో, మీ ప్రొఫెషన్ ఏంటి, మీ ప్రొఫెషన్ని తగ్గట్టు కనుక నంబర్ మీరు తీసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి మీరు లక్కును అట్రాక్ట్ చేయగలుగుతారు. ఇంకోటి, మీరు తీసుకున్న మొబైల్ నంబర్ అనేది టోటల్ కూడినప్పుడు మీ date of birth కి లక్కీకి మ్యాచ్ కావాలి. మీ డేట్ ఆఫ్ బర్త్లో మొబైల్ నంబర్కి ఈ మ్యాచ్ అయినప్పుడు వెరీ వెరీ సక్సెస్ఫుల్ ఉంటుందండి. ప్రతి మొబైల్ నంబర్లో కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, జీరో కానీ ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ వన్ టూ త్రీ ఇవి ఎండింగ్లో రాకుండా చూసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నంబర్స్ ఎండింగ్లో రాకూడదు. అదేవిధంగా ఎవ్రీ మొబైల్ నంబర్లలో మనకు టెన్ డిజిట్స్ ఉంటాయి కదా, ఈ టెన్ డిజిట్స్లలో fourth place, fifth place, sixth ప్లేస్లలో zero కానీ ఎయిట్ కానీ లేకుండా చూసుకోండి. ఫోర్త్ ప్లేస్లో జీరో ఉంటే ఏమవుతుంది అంటే fourth place is money attraction number, అక్కడ జీరో ఉండొద్దు, ఎయిట్ ఉండొద్దు. Fifth place is business number. మీరు బిజినెస్లో ఉన్న, ఉద్యోగ వ్యాపారంలో ఉన్న మీరు సక్సెస్ఫుల్గా ఉండాలంటే ఫిఫ్త్ పొజిషన్లో జీరో కానీ ఎయిట్ రాకూడదు. సిక్స్త్ పొజిషన్లో కూడా జీరో ఉంటే మీ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఈ రూల్స్ అన్నీ ఫాలో అయినప్పుడు మన మొబైల్ నంబర్ తీసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కానీ Fancy numbers, angel numbers వాడకూడదు. ప్రతి మొబైల్ నంబర్ యూనివర్సల్తో కనెక్ట్ అవుతుంది. అదే మీ జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. మీరు ఆర్థిక సమస్యల్లో ఉన్నా, ఆరోగ్య సమస్యల్లో ఉన్నా, ఫ్యామిలీలో ఇష్యూస్ ఉన్నా, గొడవలు ఉన్నా, ఇంకా బిజినెస్లో సక్సెస్ రావడం లేదన్నా, ఇంకా మీరు స్ట్రగ్లింగ్ లైఫ్ని లీడ్ చేస్తున్నారన్న కారణం మీ మొబైల్ నంబర్లో నెగిటివ్ నంబర్స్ ఉంటాయి. నేను చెప్పిన నంబర్స్ జాగ్రత్తగా చూడండి. ఎండింగ్లో జీరో కానీ, ఫోర్ కానీ, సెవెన్ కానీ, ఎయిట్ కానీ, వన్ టూ త్రీతో ఎండ్ అయితే ఆ నంబర్ అనేది మీకు నెగిటివ్గా ఉంటుంది, అనేక రకాల అడ్డంకులని సృష్టిస్తుంది. ఒక లక్కీ మొబైల్ నంబర్ అనేది ప్రతి వ్యక్తి జీవితంలో లక్ని అందిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదండి. కాబట్టి మీకు మీ జీవితానికి సంబంధించి ఒక లక్కీ మొబైల్ నంబర్ కావాలంటే numerology ద్వారా చెక్ చేయించుకొని తీసుకోండి. మనం ఎంతో డబ్బులు ఖర్చు పెడతామండి, మొబైల్ నంబర్ అనేది చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది. మంచి నంబర్ తీసుకోండి, లైఫ్ని హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ వైపుకు నడిపించండి. Thank you very much.